మాది రేగోడ్ మండల్, నేను మండల్ ప్రెసిడెంట్ను, నా పేరు బుచ్చన్న, అందోల్ కాన్స్టిట్యున్సీ, మెదక్ డిస్టిక్ అండి మాది. ఇప్పుడు మా అధినేత kcr గారిని కమిషనర్ గారు పిలిపినిచ్చారు.
అవును
తప్పకుండా మా అధినేత తప్పకుండా సహకరిస్తాడు.
అవును.
ఎందుకంటే చట్టం అంటే గౌరవం ఉంది, చట్టాన్ని గౌరవించాలి ఎవరైనా సరే. ఆ గౌరవత అనేది మా బీఆర్ఎస్ నాయకులకు ఉన్నది, మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తప్పకుండా మేము గౌరవిస్తాము. ఎందుకంటే తెలంగాణ ప్రజలు 10 ఏళ్ళు kcr అప్పచెప్పారు. kcr చేసిన అభివృద్ధి ఏంటిది, తర్వాత ఏంది, ఒక రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అన్నాడు. ఎందుకంటే kcr గారు ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నాడు 2000. నేను గెలిచిన మరునాడు డిసెంబర్ 4 నాడు అవ్వ అవ్వ అప్పకు ఇద్దరికి పెన్షన్ ఇస్తా, నేను 4000 రూపాయలు ఇస్తా, వికలాంగులకు 6000 ఇస్తున్నాడు. మరి ఇచ్చిండా? ఇవ్వలేదు, ఇప్పటికి ఇవ్వలేడు. ఆయన రైతు బంధు ఇస్తున్నాడు, 15,000 ఇస్తున్నాడు. అదే kcr 12,000 ఇస్తున్నాడు. అయినా kcr మాటలు నమ్మలేరు. మీ congress ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు, మరి నువ్వు 15,000 ఇచ్చినావా? లేదు. అదే 12,000 ఎవరిది నీకు?
అంటే ఈయనకి పైసలు రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ చేసిండు, అప్పుల కుప్పగా అయింది.
అరే
సో ఈయనకి పైసలే లేవు నా దగ్గర అని రేవంత్ రెడ్డి గారు.
అవును, ఆయన అప్పు తెచ్చిండు, మరి నువ్వెందుకు తెస్తావు అప్పు? ఆయన అప్పు తెచ్చిండు, అప్పు తెస్తేనే కదా నీకు సంసారం నడిచేది, మళ్ళీ తేర్పాలి. మరి నువ్వు అప్పు తెచ్చినావు కదా, నువ్వెందుకు తెచ్చినావు? ఏమంటారు చూడు, సాయి సంసారి లచ్చలు అవుదాం అన్నట్టు. నువ్వు సంసారివై నువ్వెందుకు అప్పు తెచ్చినావు కదా?
అంటే రాష్ట్రం నడిపేయాలని అప్పు తీయాలి కదా.
అరే మరి ఆయన కూడా ఆయన ఇంటికి తీసుకుపోయిండండి. మీరు చెప్పండి, మీరు మీడియా వాళ్ళు, అవు kcr అప్పు తెచ్చి ఆయన ఇంట్లో కట్టుకున్నాడా, ఇంటికి పెట్టుకున్నాడా? ఇది హైదరాబాద్ ఎట్లయిందండి? మీరు ఎక్కడ హైదరాబాద్ ఏమో లోకల్ ఉంటారేమో, హైదరాబాద్ ఎట్లయింది చెప్పండి. 10 సంవత్సరాల క్రితం హైదరాబాద్ congress ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఎట్లుండే, 10 సంవత్సరాల్లో హైదరాబాద్ ఏ రకంగా మారింది? హైదరాబాద్ ప్రజలు వేసిర్రా? హైదరాబాద్ ప్రజలు kcr మంచోడని కదా నమ్మింది. కాకపోతే జిల్లాలల్లా దాన్ని తిరగ కొంచెం తిప్పేసారు. కాబట్టి సరే, ఏది ఇచ్చినా ప్రజా తీర్పు గౌరవించాల్సిందే, తప్పకుండా ప్రజా తీర్పు గౌరవించాలి. మేము ఓటు వేయకపోయినా మేము తప్పకుండా గౌరవిస్తాం ప్రజా తీర్పును. ఆ అవకాశం మీకు ఇచ్చిండ్రు, తప్పకుండా నడిపియండి. kcr కంటే మంచిగా చేయండి, మేము తప్పకుండా గౌరవిస్తాం, తప్పకుండా సహకరిస్తాం. మా kcr కూడా సహకరిస్తాడు. congress ఎమ్మెల్యేలు రిజైన్ పెట్టి నేను వస్తాంటే అది కుదరది, 5 ఏళ్ళు బరాబర్ చేయాలి, మనం సహకరించాలని మా అధినేత kcr గారు అన్నారు. కాళేశ్వరం గురించి పిలిపించిండ్రండి. కాళేశ్వరం అడుగుతూ ఎక్కడైనా పెద్ద ఇంత పని చేశారా? ప్రపంచంలోనే అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టిన ధీరుడు ఒక kcr. పొద్దున్న లేస్తేనే నీకు పరిపాలన మీద దృష్టి లేదు. నీకు kcrను తిట్టడము, ktr ను తిట్టడము, హరీష్ రావును తిట్టడము, అదేనా అండి పని? నీకేం పని లేదా? kcr వరంగల్లో మీటింగ్ పెడితే ఒక్క ముక్క నీ పేరు తీసిండా? అసలు మీకు ఒక్క ముక్క అన్నాడా? అది kcr అనకపోయినా కర్మమే. kcr నాకు భయపట్టి నా పేరు ఎక్కడ తీసిండా అంటాడు. ఎందుకే భయం? నువ్వు మంచి పరిపాలన చేస్తూ ఆయనకేం భయం లేదు, నీకేం భయం లేదు. ప్రజా తీర్పు ఇచ్చారు, అందులో ఏం తప్పు ఉన్నది? నువ్వు మంచిగా చెయ్యి, ఇంకా బాగా చెయ్యి, వెరీ గుడ్, మేమందరం నీకు సహకరిస్తాం, ఎప్పుడు వెళ్ళ సహకరిస్తాం. మాకేందండి, నువ్వు kcr అయినంతే నువ్వైనంతే, మంచిగా పరిపాలించు, అది గొప్పతనం. కానీ ప్రజా సమస్యల మీద
అంటే ఇప్పుడు పాలన బాగాలేదా? ప్రజాపాలన అంటారు, చేస్తున్నామంటారు, ఊర్లలో అన్ని డెవలప్మెంట్ చేస్తున్నాము.
ఏమీ లేదండి. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలోకి ఒక్క రూపాయి ఇచ్చిండమనుకోండి. 16 నెలల దినంలో 16 నెలలు దాటిపోతుంది, ఒక్క రూపాయి జీపీలకు ఇచ్చిండమని మనం గ్రామాలలో
అంతా బీఆర్ఎస్ పెండింగ్ పెట్టి పోయారు, ఏడికి పెండింగ్ పెట్టి అప్పులు చేసి పోయారు అని చెప్పేసి congress.
అరే తీర్పు నువ్వు ఇప్పుడు నువ్వు తెస్తున్నావు, నీ ఇంట్లోకి వెళ్ళి తెరుపుతావా? బ్యాంకుకు అయినా అప్పు తెచ్చినాము, మన నాయన పోయిండు బ్యాంక్ వెళ్ళి అప్పు తెచ్చుకున్నాడు, నాయన ఇదైన తర్వాత నువ్వు పెరిగిన పెద్ద చేస్తున్నావు, నాయన అధికారం మెల్ల నీకు ఇచ్చిండు, నువ్వు నడిపి పంట పండించుకుంటే నువ్వు బ్యాంకు వాళ్ళు అప్పు కూడా కట్టాలి కదా, అప్పు కట్టాలి, సంసారాన్ని పోషించాలి, పిల్లలకు చదువులు చదివించాలి. మరి నీకు అప్ప చెప్పి నువ్వు నడిపియో అప్పు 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 అని దేవులు. ఆయన లక్ష వేల కోట్లు తెస్తే నువ్వు 2 లక్షల వేల కోట్లు కూడా నువ్వు నడిపిది, ఏం తప్పు లేదు. నువ్వు అక్కడ ఏముందంటే అనవసరంగా వృధా చెయ్యకు, తెచ్చిపెట్టు. ఇదిగో నిన్ను నేర్పించిన ఇది చేసిన kcr అప్పు తెచ్చిండు, ఇక్కడ ప్రజాభవన్ సెక్రటరియట్ కట్టిండు. నేను ఆనవాళ్ళ నుంచి అంటే kcr తెచ్చిండే తెలంగాణ, kcr తెలంగాణ తెస్తే నువ్వు తెలంగాణ సీఎం అయినావు, మరి మొదలు నువ్వు దిగిపో. ఈ తెలంగాణ సీఎంగా నాకు అవసరం లేదు, kcr తెచ్చిన తెలంగాణ అవసరం లేదు, ఊరుకో. మరి ఎందుకు ముఖ్యమంత్రి అయినావు? ఢిల్లీ
అంటే మేము congress పార్టీ హయాంలోనే నిరుద్యోగులు చూసుకుంటున్నాం, మేము నోటిఫికేషన్లు ఇచ్చామంటారు. అండ్ అలాగే అమరవీరులని అందరినీ కూడా మేము సన్మానించుకుంటాం, రాష్ట్ర గీతాన్ని ఏర్పడుకున్నాం, తెలంగాణ తల్లిని ఏర్పడి ఇవన్నీ కూడా చేసుకున్నాం. మేము తెలంగాణ తనాన్ని కూడా పెంచి పోషిస్తున్నాం అని చెప్పి congress పార్టీ.
తెలంగాణ తల్లిని ఏం పోషించినవు, నువ్వేమి ఇచ్చినావు? ముసళ్ళకు ఈ పది kcr ఇచ్చే అదే 2000 రూపాయలు. kcr మా పెద్ద కొడుకు, kcr నా పెద్ద కొడుకు అని ఇప్పుడు మొక్కుతున్నారు తెలుసా? నీవన్నీ మొత్తం బోకస్ మాటలే. తులం బంగారం ఏమైంది, బతుకమ్మ చీరలు ఏమైనాయి? సరే ఒక లేను అవ్వ ఈ రోజులలో కొడుకులు అవ్వకిచ్చే 2000 రూపాయల్లో కూడా ఏమన్నా కొంచెం పని ఉంది తోడం పైసలు అంటే అవ్వ 500 ఇస్తే కొడుకు ఊరుకోండి తెలుసా అండి మీకు? ఈ రోజులల్లా అదే 2000 రూపాయల మీద వాళ్ళు బతుకుతున్నారు. kcr మా పెద్ద కొడుకు అని ఎందుకు అంటున్నారు? మరి నువ్వేం చేసినావు? ఇప్పటికీ రూపాయి ఇవ్వలేదు. ఆ సన్యాసి మూడు పంటలకు రైతు బంధు ఇస్తలేడు. 3 పంటలు పడితే 3 పంటలకు రైతు బంధు ఇవ్వాలి కదా. నిన్ను అంతకన్నా పెద్ద సన్యాసి నువ్వు పెద్ద హుస్సేన్ సాగర్ మోరినాయం నేను ఓరికంటే, ఎందుకంటే అది పుట్టుకతో తల్లి అది, ఎందుకంటే ఆ కాలువ నువ్వు 10 మాటలు పట్టి అపార్ట్ మాడితే మొత్తం చుట్ట మాటలే. నువ్వేమిచ్చినావు? రైతు బంధు 15,000 ఇస్తున్నావు, ఎక్కడిచ్చి నువ్వు నాకు చెప్పు. రైతు బంధు కంప్లీట్ లేదండి, రుణమాఫీ కంప్లీట్ లేదు. నువ్వు ఎవరికి ఇచ్చినావు, ఎవరికి ఇవ్వకపోతే అసలు నువ్వేం చేస్తున్నావు? నీ అన్నదమ్ములను పోషించుకుంటున్నావు. రేవంత్ రెడ్డి కొండారెడ్డిపల్లిని పోషించుకుంటూ, కొండారెడ్డిపల్లిలో కూడా ఈ పది నిన్ను తూ అని ముస్తున్నారు, నీ సొంతోళ్ళు నీకు తూ అని ముస్తున్నారు. నీదెందుకు?
ఎట్లా మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా మళ్ళీ ప్రజలంతా ఎటువైపు చూస్తారు? ఎవరైనా కావాలనుకుంటారు?
ఇప్పుడు 100కు 100% congress ప్రభుత్వం మీద వ్యతిరేకం వచ్చిందండి. ఎమ్మెల్యేలు కూడా నచ్చలేరు, ఆయన ఉన్న ఎమ్మెల్యేలు కూడా నచ్చలేరు. ఎప్పుడు మీ కొట్లాటకే సరిపోతుంది సంసారము. నువ్వు ప్రజల కష్ట సుఖాలు ఎప్పుడు చూస్తావు? నువ్వు రాష్ట్రాభివృద్ధి ఎప్పుడు చూస్తావు? ఈ పదో మినిస్టర్ పదవి ఇచ్చేసరికి ఇస్తాను పదవికి రాజగోపాల్ రెడ్డి నేను రాజీనామా పెడతాను, ఇది ఇస్తా విద్యాసాగర్ రావు నాకొద్దాను, ఆయన వాళ్ళు సురేష్ రెడ్డి అట్లట్లా అని మీకు రాజగోపాల్ రెడ్డి నాకు కావాలి హోమ్ మినిస్టర్, ఎందుకంటే నేను kcr మీద ktr మీద నేను శపథం చేసిన, అందుకే నాకు హోమ్ మినిస్టర్ కావాలి. హోమ్ మినిస్టర్ తీసుకొని నువ్వు పీక్ పడేసేది ఏమున్నదా? తీసుకో, చట్టం ఎక్కడ పోతుంది? ఎవరైనా ఇప్పుడు 5 ఏళ్ళు నీ ప్రభుత్వం ఉంటే అందరినీ ఎల్లగొడతారండి. తెలంగాణ నుంచి తోలిస్తావా? లేదు మళ్ళా తిరిగి రేపు ktr వస్తాడు, kcr వస్తాడు, ఆ పద్ధతి మిమ్మల్ని నిలగొడతారా? అది పద్ధతేనా మాట్లాడేది? ఓ సంస్కారం గల మాట నాది. రైతు బంధు అడిగినానికి చెప్పు తీసుకొని కొడతామంటాడు. రైతు బంధు అడగదా ప్రజలు? నీవు ఇస్తున్న వాగ్దానానికి నీ మాటకు కట్టుబడి ఉండాలనా లేదా? అడిగితే తప్పేముందండి? అడిగితే తప్పలేదు కదా, అడిగి చెప్పు తీసుకొని కొడతావా నువ్వు? రేపు ఊళ్ళ దగ్గర రైతులతో అంతకన్నా గట్టి చెప్పులు ఉంటాయి. మున్పటికి మాత శనివారం చెప్పులు అంటారు, అచ్చం తోలు చెప్పులు. మీరేమో ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రమ్మని ఆ రైతులు సమానం చెప్తారు. నీ చెప్పు 1000 రూపాయలది, కానీ దానికి ఏం కాదు, వాళ్ళ దగ్గర 150 రూపాయల చెప్పులే ఉంటాయి, తోలు చెప్పులు. ఆ తోలు చెప్పులతో నీకు సమానం చెప్తారు. నీ 1000 రూపాయల చెప్పులు ఏం పని చేయి, నీ 5000 షూ 10,000 షూ ఏం పని చేస్తాయండి? వాళ్ళ దగ్గరనే 200 రూపాయల చెప్పులు ఆ సపరేట్గా శనివారంలో తయారు చేస్తారు. మా నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీ, నారాయణఖేడ్ మండల్ శనివారంలో తయారు చేస్తారు. ఆ చెప్పులు వాళ్ళ దగ్గర ఉంటాయి రైతులు, ఎందుకంటే ఏరుకోరు తెచ్చుకోండి. అదవిడితో సమానం చెప్తారు. తప్పు చేసిన వాడికి తప్పకుండా సమానం చెప్తారు, తప్పు చేసిన వాడు తప్పకుండా క్షమాపణ అడగాల్సింది, అది ఎవరైనా సరే. అదండి, ఎప్పుడు కూడా నీవేది ఏం చేసినా సరే ప్రజా పరిపాలన చూడు, ప్రజలను నా తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించు, దానికి మేము గౌరవిస్తాం తప్ప. కానీ మేము ఎప్పుడు కూడా నీ తప్పులు చేసిన వాడికి 100 అబద్ధాలు ఆడి అందులో ఒకటి కూడా నెరవేర్చకపోతేవి. సంవత్సరంన్నర పాలన అయిపోయింది. ఆ కుటుంబం, అవును అది కుటుంబ పాలన, కుటుంబ పాలన ప్రజలు మెచ్చిర్రయ్యా, ప్రజలు మెచ్చి ఆయన ఒక్కడి నా కుటుంబ పాలన అంటే వాళ్ళని ప్రజలు మెస్తేనే కదా వాళ్ళు కూడా గెలిచింది. హరీష్ రావుకు కుటుంబ పాలన అని డైరెక్ట్ మినిస్టర్ పదవి ఇచ్చిండా? లేదు డైరెక్ట్ డిప్యూటీ సీఎం ఇచ్చిండా? హరీష్ రావు KTRకి ఇచ్చిండా? వాళ్ళ పద్ధతి ప్రకారంగా ఆయన కూడా ప్రజలకు పోయిండు, నన్ను గెలిపిండు అన్నాడు, ప్రజలు ఓటేస్తేనే గెలిచిండు. కుటుంబానికి ప్రజాపాలనకి ఏం సంబంధం ఆయన నాకు అర్థం కాదు. నీ ఇంట్లో ఇప్పుడు నువ్వు నిలాడవు, నీ తమ్ముళ్ళు నిలాడతావు, మెచ్చు ప్రజలు మెస్తే నీ తమ్ముని గెలిపిస్తారు, నేను గెలిపిస్తారు. అది కుటుంబ పాలన ఎట్లయితుంది? ఎంతమంది ఇల్లాడితే ప్రజలు మెచ్చుకుంటే ఎవరినైనా గెలిపిస్తారు. ప్రజలు నచ్చలేంటే ఇవన్నీ kcrని కూడా ఓడగొడతారు కదా. మరి అది కుటుంబ పాలన ఎట్లయితుంది? తెలివి తక్కువ మాటలు అవి. ఎందుకు లేరండి, ఉన్నారు. ఆ కుటుంబం అయినా నీకు తెలంగాణలో మంచిగా నడిచిరు, ప్రజల మధ్య నడిచిరు. ఈ పొద్దు ప్రజలు మెచ్చుకుంటున్నారు, ప్రజలు ఓట్లేస్తున్నారు, వాళ్ళు గెలుస్తున్నారు, అసెంబ్లీ వచ్చి కూర్చుంటున్నారు, అంతే కదా. అది కుటుంబ పాలనకే అదేంది నాకు అర్థం కాదు.